అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. అయితే కొన్ని విషయాలు నేను ఎందుకు మార్చుకున్నాను అని అంటే, ఇప్పుడు ఈ రోజున ఎవరు అవునన్నా కాదన్నా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ అన్న కొన్ని అంటున్నారు కదా, ఆ సమయంలో ఆ వర్గాల మీద జరిగిన, మా వర్గాల మీద జరిగిన దాడికి వారి పక్షాన్ని నిలబడి నేను మాట్లాడిన మాటలు అవి. ఒక రకంగా ఆ వర్గాలకి నేను ఆ భరోసా కల్పించి, ఆ ధైర్యం కల్పించి వారి తరపున పోరాడడం వల్లే నా వెనకాతలు ఈ రోజున ఇంతమంది జనం ఉన్నారు. నా కులాల నుంచి, కులం నుంచి అవ్వండి, మతం నుంచి అవనివ్వండి, ఈ రోజున రాజేష్ మహాసేన అని కూడా ఇంత ఎదిగాడంటే కారణం ఖచ్చితంగా దళిత కులాల్లో, క్రైస్తవ, ముస్లిం మతాల్లో ఉన్న సామాన్యుల సపోర్టే. వారి సపోర్ట్ నాకు ఉండటం వల్ల కూడా నేను ఈ రోజున ఇక్కడ దాకా వారి ఆశీర్వాదం, సపోర్ట్ అని కూడా అనకూడదండి, దళితుల్లో, క్రైస్తవుల్లో, ముస్లింల్లో, సాధారణ ప్రజల్లో ఆశీర్వాదాల వల్లే ఈరోజు నేను ఇక్కడ దాకా వచ్చాను. ఇక్కడ నుంచి ఈ రాజకీయ ప్రయాణంలో ఇతర కులాల, అగ్ర కులాల్లోని పేదలు, అగ్ర కులాల సోదరులు, లేకపోతే హిందూ మతంలోని సోదరులు, వారి ఆశీర్వాదాలతో ఇంకా నేను ఖచ్చితంగా రాజకీయంగా ముందుకెళ్తాను. అన్ని వర్గాల్లో ఉన్న పేదలకి నా వంతునైన సహాయం నేను చేసే పరిస్థితి ఉంటుందని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నానండి. అయితే నేను ఎందుకు మారాను? ఒక కులం తరపున, ఒక మతం తరపున వకాల్తా తీసుకుని అగ్రెసివ్గా మాట్లాడే రాజేష్ మహాసేన ఎందుకు మాట్లాడాడు అంటే, ఎమ్మెల్యే టికెట్ కోసం కాదే, నాకు ఎమ్మెల్యే టికెట్ వస్తుంది నేను ఏ రోజు అనుకోలే. నేను ఒక ఎమ్మెల్యేగా మారుతాను, నేను అసలు రాజకీయాల్లోకి వస్తానని అనుకోలేదు. జగన్ రెడ్డి దయవల్ల రాజకీయాల్లోకి వచ్చేసాను. తెలుగుదేశం పార్టీలో చేరతానని కళ్ళ కూడా ఊహించలేదు ఏ రోజును. కానీ జగన్ రెడ్డి వల్ల మాత్రమే తెలుగుదేశంలో చేరాను, చేరే ముందు. కానీ వచ్చి వీళ్ళ మంచితనం చూశాక బందీని అయిపోయాను నేను తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ మాకు ఇచ్చే గౌరవం చూశాక, గతంలో బాలయోగి గారికి, ప్రతిభాభారతి గారికి, కాకి మాధవరావు గారికి, ఇలాంటి ఎంతోమంది దళితులకు ఇచ్చిన విలువ తెలుసుకున్నాక బందీని అయిపోయాను నేను తెలుగుదేశం పార్టీకి. అయ్యా, ఆయన ఇప్పుడు ఇతర కులాల మీద నా వ్యూ ఎందుకు మారింది? నేను ఎందుకు న్యాయం అన్యాయం రెండే, ఈ రెండే ఉండాలి తప్ప కులం మతం మనం చూడకూడదనే నిర్ణయానికి ఎందుకు వచ్చాను అంటే కొద్దిమంది ప్రవర్తన వల్ల. ఎవరో కొద్దిమంది. ఎందుకు నేను ఇలా మారాల్సి వచ్చింది మీకు అది కూడా చూపిస్తాను రండి. ఈయన పేరు విల్సన్ సుధాకర్ తుల్లిమల్లి. ఏమంటే విల్సన్ అని ఉంది కాబట్టి ఈయన ఖచ్చితంగా క్రిస్టియన్ అనే విషయం మీకు అర్థమయ్యే ఉండాలి. దాంతోపాటు ఆయన ఒక దళిత బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్, ఏదో పెద్ద పెద్ద ర్యాంక్ ఆఫీసరు. ఆయన ఒక పోస్ట్ పెట్టాడు నా మీద. ఎప్పుడు? నాకు ఎమ్మెల్యే సీట్ వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే సీట్ అనౌన్స్ చేసిన తర్వాత అయి ఉంటుంది ఇది. ఏమని అంటాడు అంటే, రాజేష్ సరిపెల్లకు సీట్ ఇస్తే అభ్యంతరం లేదు, సంతోషమే, కానీ అతని వైఖరితోనే వచ్చిన చిక్కంతా. దళితులు మాలలైన పోలీస్ ఆఫీసర్లు పివి సునీల్ కుమార్, మోకా వంటి వారిని ఒక RRR కోసం వేటాడి వేధించిన దుర్మార్గపు పనులను ఎప్పటికీ క్షమించలేం. ఎవడో కోసం మనవాళ్లను అమ్మేసుకున్నట్లుగా అనిపించింది. వైఖరి మార్చుకోకపోతే సీటు సాధించినా నిలుపుకోలేడు.
అంటే ఒక పై స్థాయి అధికారి ఆయన మాట్లాడితే మరి చాలామంది ప్రభావితం అవుతారు కదా. ఆయన మాట్లాడాల్సిన మాటలు ఎలా ఉండాలి ఈ సమయంలో? అరే మన కులం నుంచి, చాలా సాధారణ కులం నుంచి ఇక్కడి నుంచి నువ్వు పైకి వచ్చావు, దళితుల కోసం, ముస్లింల కోసం, క్రైస్తవుల కోసం పోరాడి నువ్వు జైలు పాలయ్యావు, ఎన్నో కేసులు పెట్టించుకున్నావు, ఖచ్చితంగా నీకు మా సపోర్ట్ ఉంటుంది, నీకు ఎప్పుడైనా ఏదైనా అవసరం అయితే చెప్పు అనేలాగుండాలి. కానీ ఈ అన్న మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయండి? నేను దళితులు మాలలైన పోలీస్ ఆఫీసర్లు నేను వేటాడి వేధించానట. నేను ఒక పక్కనేమో రాజేష్ మహాసేన అనేవాడు దళితులు వేపే ఉంటాడు, ఏదన్నా ఈ విషయం వస్తే దళితుల పక్షాన్ని ఇప్పటిదాకా ఇతర కులాలను ఆయన దూషించడం జరిగిందని ఇతర కులాలను రెచ్చగొడుతున్నారు వైసీపీ వాళ్ళు. ఇంకొక పక్కన ఇతర కులాల కోసం అంటే త్రిపుల్ ఆర్ గారి కోసం, అంటే క్షత్రియ కులాన్ని అగ్రవర్ణ వ్యక్తి అయిన త్రిపుల్ ఆర్ గారి కోసం దళితుల్నే వేటాడతాడని చెప్పి ఈయన అంటున్నాడు. ఇందుకే నేను ఎవరి తరపు సార్? నేను దళితుల తరపా? నేను అగ్రవర్ణాల తరపా? నేను హిందువుల తరపున? నేను క్రైస్తవుల తరపున? ఒకసారి ఆలోచించాలి. అయితే ఇది ఎందుకు పెట్టానంటే పివి సునీల్ కుమార్ గారి గురించి ఈయన లిఫ్ట్ ఎత్తాడు, ఆ టాపిక్ ఎత్తాడు. నేను త్రిపుల్ ఆర్ గారి కోసం పివి సునీల్ కుమార్ గారిని వేటాడి ఏం చేశానంటే వేటాడి వేధించిన దుర్మార్గపు పనులు చేశానండి నేను. అయితే నేను ఇక్కడ ఒక మాట అడుగుతానండి. త్రిపుల్ ఆర్ గారు పివి సునీల్ కుమార్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్ళి పివి సునీల్ కుమార్ గారు కాళ్ళన్నీ వాయి కొట్టేసి ఆ వీడియో తీసి చంద్రబాబు నాయుడు గారికి పంపించారనుకోండి, ఖచ్చితంగా నేను పివి సునీల్ కుమార్ గారి వైపే ఉంటాను. నేను త్రిపుల్ ఆర్ గారిని ఖచ్చితంగా ఆయన్ని ఎదిరిస్తాను, వ్యతిరేకిస్తాను, ఆయన మీద పోరాడతాను. కానీ అక్కడ జరిగింది అదా, దానికి రివర్స్లో జరిగింది. పోనీ త్రిపుల్ ఆర్ గారు ఏమన్నా దళితులను కానీ అంబేద్కర్ గారిని కానీ లేకపోతే ఎవరినన్నా ఆయన ఏమన్నా అవమానకరంగా ఎప్పుడన్నా మాట్లాడా? దళితుల మీద కానీ లేకపోతే క్రైస్తవుల మీద కానీ అంబేద్కర్ గారి మీద ఏమన్నా దాడి చేశాడా? ఆయన ఏం చేయలేదే. ఆయన ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించాడు, జగన్మోహన్ రెడ్డి మీద పోరాడుతున్నాడు, ముఖ్యమంత్రి మీద. అరే ఈ రాష్ట్రంలో దళితుల మీద ఎన్నో దాడులు చేసిన జగన్మోహన్ రెడ్డి మీద ఒక రాజుగారు పోరాడుతున్నారంటే మనం వీలైతే ఆయనకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయకపోగా మన దళితులను చంపేసి గుండ్లు కొట్టేసి మన పథకాలన్నీ రద్దు చేసిన జగన్ రెడ్డి అతన్ని మెప్పించడం కోసం పివి సునీల్ కుమార్ గారు ఏం చేశారండి? త్రిపుల్ ఆర్ గారిని అరెస్ట్ చేయడమే కాకుండా ఆయన్ని తీసుకెళ్ళి వేధించి కాళ్ళ మీద కొట్టి, ఆయన ఎంత కాదనుకున్నా కాలు కందకుండా పెరిగిన వ్యక్తి అయి ఉంటాడు కదా, తల్లి తండ్రితోటి ఎప్పుడో ఒక మాట కూడా తినుండే వ్యక్తి అయి ఉంటాడు కదా, వాళ్ళు ఎవరితోటి ఒక మాట పడకూడదనే ఏ తప్పు చేయకుండా నిజాయితీగా వ్యాపారాలు చేసుకుని అంత స్థాయికి ఎంపీ స్థాయికి ఎదిగాడు కదా ఆయన. అలాంటి వ్యక్తిని ఒక దొంగని ట్రీట్ చేసినట్టు తప్పు చేయకుండా కొట్టడం తప్పు కాదండి. అంటే మన కులవాడు చేస్తే అది కూడా రైట్ అయిపోద్దా? అది కూడా రైటే. పివి సునీల్ కుమార్ గారు కొట్టారు, మా కులవాడు గారు మా వెనకాల ఉంటానంటే నేను మంచోడినా, లేకపోతే నేను చెడ్డోడినా? తప్పు కదండి ఇది. అలాగే ఆయన కొట్టి వేధించి మళ్ళీ అది వీడియో తీసి మళ్ళీ పైకి పంపించారట.
అలా చేసింది ఎవరన్నా తప్పే, తప్పు తప్పు అంటాను నేను, అంతే తప్ప ఇది మా కులం ఇది కాబట్టి ఇతను వెనకేసుకొస్తే అబ్బబ్బా శభాష్ అంటారు, అలా ఉండదండి. ఎందుకంటే ఎస్సీల్లో కూడా ఇలా తప్పులు చేసేవాళ్ళ కన్నా నిజాయితీగా బతికే ఎస్సీలను చూపిస్తాను రా, నా దగ్గర ఉన్నారు, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు చూపిస్తాను రా, నిజాయితీగా ఎలా బతుకుతారు వాళ్ళు, ఎవరు బతుకు వాళ్ళు బతుకుతూ మనం అధికారం దగ్గరికి వెళ్ళి మన వాళ్ళకి మేలు చేద్దాం రండి అన్నా అని నాతో పాటు వచ్చే సామాన్యులు ఎస్సీలు చూపిస్తాను రా. వాళ్ళు నిజాయితీ వాళ్ళు, వాళ్ళు నిజమైన దళితులు, వాళ్ళు నిజమైన అంబేద్కర్ వారసులు. అంతేగాని ఎవడో అధికారంలో ఉన్నవాడిని మెప్పించడానికి అధికార దుర్వినియోగం చేసి మళ్ళీ దాన్ని ఏదో మళ్ళీ సెంటిమెంట్గా దళితులు కాబట్టి మా మీద త్రిబులార్గా ఏంటండి ఇది? ఒక అడిషనల్ డీజీపీ దళిత కార్డు వాడుకోవడం ఏంటి? విక్టిమ్ కార్డు వాడుకోవడం ఏంటి? దళిత కార్డు ఎవరికి? ఏ విధమైన సహాయం అందని బలహీనుడికి అది. అంతేగాని అడిషనల్ డీజీపీ అయ్యా కూడా నేను దళితుని కాబట్టి నా మీద దాడి, ఏ అమ్మ తప్పండి, ఇది తప్పు. ఏమంటే దీంతోపాటు నేను అమ్మేసుకున్నట్టు ఎవడో కోసం మన వాళ్ళని అమ్మేసుకున్నట్టుగా, అంటే తప్పు చేసినా కానీ వీళ్ళని వెనకేసుకొస్తే నేను చాలా మంచోడిని. అప్పుడు ఇతర కులాలు అందరూ ఏమనుకుంటారు మనల్ని, ఇదేట్రా ఇదేం కులపించరు వీళ్ళకి, చిచ్చిచ్చి ఎలా ఉంటున్నారేట్రా వీళ్ళు అని అసహించుకుంటారు లేదా, దూరం పెడతారా లేదా? వాళ్ళని మనం న్యాయంగా ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ రాజేష్ మహాసేన్ని అన్ని కులాలు గౌరవిస్తున్నాయి, అన్ని కులాలు ప్రేమిస్తున్నాయి అంటే ఊరికే ప్రేమిస్తున్నాయా? న్యాయం ఏది న్యాయం? మనకు అన్యాయం జరిగింది అనుకో నేనే ఊరుకోను. దళితుల మీద ఎవరైనా దాడి చేస్తే నేనేం ఊరుకోను, నేనేం ఆగను. సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తేనే ఆగలేదు నేను, నా మీద 30 కేసులు పెడితేనే ఆగలేదు. అలాంటిది సీఎం జగన్ రెడ్డి కన్నా గొప్పడు ఎవడన్నా ఉన్నాడా? ఆడికన్నా బలవంతుడు, ఆడికన్నా ధనవంతుడు, అతనికన్నా క్రూరుడు ఉన్నాడు ఎవడన్నా? అతనికన్నా క్రూరుడు జగన్మోహన్ రెడ్డి అంటే భయపడుకుని ఆడంటే భయపడతాడు రాజేష్ అన్నకి? ఎవడు భయపడను. తప్పు ఉందా ఎవరినన్నా అడుగుతాను నేను. అయ్యా ఇలా చెప్పాడు ఈయన. ఓకే, అయితే ఇదే పీ.వీ.సునీల్ కుమార్ గారు ఆయన కూడా ఈ మధ్య ఒకటి మాట్లాడారండి. ఆయన ఏమన్నారో నాకు ఎవరు పంపించారు ఈ వీడియో. జనరల్గా ఈయన వీడియోలు పెద్దగా చూడను నేను.
మాకేం కావాలని అడుగుతున్నామో తెలుసుకోండి. మేము ఎమ్మెల్యే టికెట్లు అడగట్లేదు, ఎంపీ టికెట్లు అడగటం లేదు. సునీల్ కుమార్ గారు ఎమ్మెల్యేనా ఎంపీనా అని అడుగుతుంటే సిగ్గేస్తుంది. ఎందుకంటే ఈ మధ్య యూట్యూబర్లకు కూడా సీట్లు ఇస్తున్నారు. ఆ టికెట్ కోసం నా స్థాయి వ్యక్తి ఇదిగో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్క మీటింగ్ పెడితే ఎంతమందిని తీసుకొచ్చారో, ఇందులో 10వ వంతు జనం కూడా లేనటువంటి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు వస్తుంటే, మరి రాష్ట్రం అంతా కేడర్ ఉండి రాష్ట్రం అంతా లీడర్స్ ఉన్న మాకు మీరు ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు అని మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. మాకు
రాజ్యాంగం అందరినీ సమానం అని చెప్పారండి బాబాసాహెబ్ అంబేద్కర్. మన మీద ఇతర కులాల వాళ్ళు వీళ్ళు ఒక పలానా పారిశుద్ధ్య పని చేస్తారనో, లేకపోతే ఆ గుడ్ల చర్మాలని ఒలుస్తారనో గతంలో చరిత్రలో ఇలాంటి పనులు చేస్తున్నారు వీళ్ళని మన మీద తక్కువ చూపు చూసేవారు. మనల్ని అన్టచబుల్స్ అన్నారు, అంటే మనల్ని ముట్టుకునేవారు కాదు. అంటే మనం చేసే ఆ వృత్తి వల్ల ఆ సమయంలో. ఇప్పుడు దానికోసం మనం చాలా పోరాటాలు చేసాం. అంబేద్కర్ గారు చేశారు, మనం అంబేద్కర్ పేరు చెప్పుకుంటాం, మనం పెట్టుకున్న సంఘం పేరు కూడా అంబేద్కర్ అని పెట్టుకుంటాం.
మనమే మన సొంతోడి మీద వివక్ష చూపించటమా, మన సొంతోడిని చులకం చేయటమా? యూట్యూబర్కి కూడా, అంటే యూట్యూబర్ అంటే ఏంటి, నేనేమన్నా యూట్యూబర్లో వంట వార్పు కార్యక్రమం చేస్తున్నానా, లేకపోతే చిరంజీవి గారిలా డ్యాన్సులు చేసి పెడుతున్నానా? యూట్యూబ్ని ఆయుధంగా ఉపయోగించుకుని మన జాతి తరపున పోరాడుతున్నాను. కానీ అలాంటి దాన్ని అన్నగారు చాలా చులకనగా, ఆఫ్టర్ ఆల్ ఒక యూట్యూబర్కి సీట్, నాకు సీటా, నా స్థాయి, <laughs> మనమే ఇంత ఫీల్ అవుతుంటే తరతరాలుగా రాజులుగా ఉన్నారు, తరతరాలుగా పెద్ద జాతులుగా జమీందారులుగా ఉన్నారు. మరి వాళ్ళు ఫీల్ అయ్యారంటే మనం బాధపడితే ఎలాగన్నా? నిన్నగాక మొన్న ఒక చిన్న ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగంతో ఏదో కొంచెం చిన్న జీతం వస్తుంది. ఈ జీతాన్ని చూసుకునే సాటి దళితుడినే ఆఫ్టర్ ఆల్ యూట్యూబర్ అన్నామంటే మరి వేరే వాళ్ళు మన మీద అంచనా చూపితే తప్పనలా. వాళ్ళు తరతరాల నుంచి అవును మేము పెద్దోళ్ళం గొప్పోళ్ళం అని అనుకుంటూ వాళ్ళ వింటూ పెరిగినోళ్ళు అయితే వాళ్ళు మన మీద అన్టచబిలిటీ చూపించడం, అణచివేత చూపించడం కూడా న్యాయమే. యూట్యూబర్కి సీట్ ఇస్తే అన్నకి చిన్నతనమాట. అన్న నేను అన్ననే ఒకసారి అన్నాను, ఎవరైతే విల్సన్ తమ్మునేలు గారా, తొమ్మిదినీళ్ళ ఏదో ఉంది కదా ఆయన పేరు అన్ననే ఒకసారి ఏమంటే పలానా చోట అంబేద్కర్ గారి ప్లేట్లు వేశారు, ఎంగిల్ ప్లేట్లో, అది అడిగినందుకు మన కుర్రోళ్ళు 18 మందిని జైల్లో వేస్తారు. అన్న అడిషనల్ డీజీపీగా ఉన్నాడు కదా, ఒక్క మాట చెప్పి వాళ్ళని వదిలించండి అన్నానని వాళ్ళని ఇలా వదిలించకుండా, వాళ్ళని జైలు నుంచి బయట తీసుకురాకుండా నన్ను జైల్లో పెట్టడానికి ట్రై చేశాడు మహా అన్న. ఈ అన్నని నేను వెంటాడి వేటాడుతున్నాను అంటున్నాడు మా తుమ్మనేళ్ళు అన్న. తమ్మనేళ్ళు అన్న ఏదో ఒక అన్న. వీళ్ళ ఆఫీసర్లు అండి, పెద్ద పెద్ద ఆఫీసర్లు. మళ్ళీ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లు ఉపయోగించుకుని ఆ ఉద్యోగాలు సంపాదించి మళ్ళీ ఈ వర్గాలకి మేలు చేయాలనే కండిషన్ ఇచ్చాడు ఆయన రిజర్వేషన్. ఈ వర్గాలను ఆదుకోవాలి, ఈ వర్గానికి మీరు అండగా ఉండాలని ఇచ్చాడు ఆ రిజర్వేషన్ ఆయన. కానీ ఆ రిజర్వేషన్లో వచ్చి సొంత జాతినే చులకనగా, ఇప్పుడు డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన వాడి గురించి ఏ రోజు అన్న మాట్లాడా? అలాంటి వాడు రాజకీయాలు ఎందుకు ఉండాలి అనే మాట అన్న నోటి ఎప్పుడు రాలే. మన దళితుడికి శిరోముండం చేసిన జక్కంపూడి రాజా ఎలాగ ఎమ్మెల్యే సీట్ ఇస్తావు జగన్మోహన్ రెడ్డి అని ఏ రోజు ఆయన అనలేదు. అసలు జగన్ రెడ్డి సొంత బాబాయిని చంపుకున్నారు మీరు, నువ్వు కానీ మీ తమ్ముడు కానీ, నీ వెనకాల ఇన్ని అక్రమస్తుల కేసులు ఉన్నాయి, నువ్వు ఎలా పోటీ చేస్తావయ్యా అనే మాట అనలేదు. కానీ రాజేష్ మహాసేన మాత్రం ఓ యూట్యూబర్కి ఇచ్చాడు. ఎంత అణిచివేతండి ఇది. ఇలాంటివి చూసినప్పుడు, ఇలాంటి పెద్దలు చూసినప్పుడు నాకు అప్పుడు అనిపించింది, ఒక కులంలో ఎవరో మంచోళ్ళు ఉండరు, అందరూ చెడ్డోళ్ళు ఉండరు. ఒక మతంలో అందరూ మంచోళ్ళు ఉండరు, అందరూ చెడ్డోళ్ళు ఉండరు. ఇంత చులకనగా చూడడమే కాకుండా నా మీద ఇక్కడ కేసు పెడితే నేను ఎక్కువ ఇబ్బంది పడినని శ్రీకాకుళంలో కేసు పెట్టించి శ్రీకాకుళం తీసుకెళ్ళి మొత్తం అన్నీ ఎంక్వైరీ చేసి నా దగ్గర పట్టుకోవడానికి ఏమీ లేక, ఒక రకంగా చెప్పాలంటే పీకడానికి ఏమీ లేక, నా కార్ల మీద ఉన్న ఢిల్లీ బోర్డు చూసి అబ్బబ్బబ్బే ఢిల్లీ నుంచి వచ్చేసేయి, ఢిల్లీ అంటే ఏమన్నా ఆఫ్ఘనిస్తాన్లో ఉందా పాకిస్తాన్లో ఉందా, ఢిల్లీ అంటే మన దేశమే కదా. కార్లు ఆపి ఒక 3 నెలల పాటు మాత్రం కార్లని మూలన పెట్టించగలిగాడు అన్న. నన్ను అంత చిత్రహింసలు గురి చేశాడు అన్న. కానీ మా తమ్ముడు ఏమంటున్నాడు, నేను ఈయన్ని చిత్రహింసలు పెట్టినాను.
అయితే ఒకసారి నాకు గర్వంగా అనిపిస్తుంది పృథ్వీ, ఎందుకంటే అడిషనల్ డీజీపీని కూడా వేటాడి వెంటాడే స్థాయి రాజేష్ మహాసేనది అని ఇంత పెద్ద పెద్ద ఆఫీసర్లు మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తుందండి ఒకసారి. అన్న మొన్న ఏదో అన్నాడట, మనకి రాజధానితో పని ఏంటి, దళితులకి రాజధానితో పని ఏంటి అంటే, దళితులకి రాజకీయాలతోటి రాజధానితో పని లేదన్నా, దళితులంటే ఇంకా మురికివాడలకే పరిమితమా, దళితులంటే ఇంకా ప్రత్యేకంగా ఎక్కడన్నా దూరంగా ఉండే వర్గమా అన్న ఏంటన్నా ఒకసారి ఆలోచించండి. మనోళ్ళు ఎవరైతే దళిత మేధావులు అని చెప్పబడుతున్న వాళ్ళు ఉన్నారో, దళితుల్లోని సామాన్యులు అందరూ రాజేష్ వెనకాల ఎందుకున్నారు? ఈ రోజున సింపుల్ ఎగ్జాంపుల్, అన్న ఏదో 5,000 మంది 10,000 మంది లెక్కలు చెప్తున్నాడు. రాజేష్ మహాసేన సోషల్ మీడియాలో కొన్ని లక్షల మంది ఫాలో చేస్తారు, అభిమానిస్తారు, నా వెనకాల నిలబడతారు. మరి అంతమంది జనం మరి ఎందుకు రావట్లేదు మన వెనకతలు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే నేనేం విమర్శించట్లే, నేను నా కుటుంబం కోసం నా కోసం శుభ్రంగా ఒక ఉద్యోగం సంపాదించుకుని హ్యాపీగా జీతం తీసుకుంటూ నా కోసం నేను బతికే వ్యక్తిని కాదు. నేను పక్కోడి కోసం పోరాడి 30 కేసులు పెట్టించుకున్నాను. పక్కోడి కోసం నేను 22 రోజులు జైలు చేశాను. పక్కోడి కోసం రౌడీ షీటర్ అని ముద్రయించుకున్నాను. నేను ఇంత చేస్తూ బలవంతుడైన జగన్మోహన్ రెడ్డితో పోరాడుతున్నాను కాబట్టి ఈ రోజు ఇంతమంది అభిమానం సంపాదించగలిగాను. మనం ఎంతసేపు చూసినా పక్క కులాలు మనకు నచ్చవు, పక్క కులాలు మళ్ళీ అందులో కూడా దళితుల్లోనే ఉన్న ఇతర కులాలు మనకు నచ్చవు. మరి ఇలా మనం గిరిగీసుకుని ఉంటే అంబేద్కర్ చెప్పిన రాజ్యాధికారం దగ్గరకు మనం ఎప్పుడు వెళ్ళేది? ఇవన్నీ పెద్ద పెద్ద మేధావులకి, పెద్ద పెద్ద ఆఫీసర్లకి, సామాన్యుడే నేను చెప్పాల్సి రావటం నా దురదృష్టంగా భావిస్తున్నానన్న. కానీ అన్న మాత్రం ఈయన మీద కొంచెం ఎక్కడో వాల్యూ ఉండేది. ఏ రోజైతే సొంత జాతుడికి అవకాశం వచ్చినప్పుడు ఆనందపడకపోగా, నీకు సపోర్ట్ చేస్తాను రా తమ్ముడు, నీకు అండగా నిలబడతాను అనకపోగా, ఆఫ్టర్ ఆల్ యూట్యూబర్ గాడికి సీట్ ఇచ్చేవాడు అన్నాడు చూడండి, అది అన్న పరిస్థితి. అన్న మళ్ళీ దళితులకు అండగా ఉంటాడట. ఎవడన్నా ఒకటి ఎదిగితే మనం భరించలేం, సహించలేం, అందరూ కూడా మన కిందే ఉండాలి. ఇంక ఇలాంటి పరిస్థితి ఉంటే అలాగే. మరి ఇక ఈ అన్న ఉన్నాడు, అప్రిషియేట్ చేస్తాడు నన్ను. రాజేష్ నువ్వు సమర్థుడి, నువ్వు చట్టసభల్లో ఉండాలి, నీ వర్గాల తరపున నువ్వు మాట్లాడాలి, నీ వర్గాల తరపున నువ్వు నిలబడతావు, న్యాయం చేస్తావు, నేను నీకు సపోర్ట్ ఉంటాను, నీకు అండగా నిలబడతాను అంటాడు ఆయన. మరి ఈయనేమి మన కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. కానప్పుడు లేదులేండి రాజుగారు, మీరు రాజుల కులస్తులు, మీరు మేము దళితులు, మేము మమ్మల్ని తిట్టినా చంపినా మా వాళ్ళనే మేము అభిమానిస్తాం తప్ప మేము మిమ్మల్ని అభిమానించం, మీరు మాకు సపోర్ట్ చేయొద్దు అనాలా? ఏంటండి న్యాయం? అన్ని కులాల్లోనూ కూడా మంచి వ్యక్తుల్ని, మంచిని చెడ్డని అభిమానించే వాళ్ళు ఉన్నారు.